వందనాలండి. ఈరోజు October ముప్పై. ఇస్కరియోతు యూదా గురించి ఇంకా కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. లూకా ఇరవై రెండు మూడు నాలుగు. అంతటా పన్నెండు మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు యూ అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను కనుక వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగ అప్పగించవచ్చునో వారు దాన్ని గురించి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడాను. యూదా క్రీస్తును మోసం చేయడం అనే పాపంను గురించి లేఖనాలు దాదాపు పదహారు సార్లు ప్రస్తావించింది. రక్షకునికి ముందే తెలుసు. కీర్తనాకారుడు ప్రవచనాత్మకంగా చెప్పాడు. పెంతెకొస్తు ముందు దినాన పేతురు అతని గురించి శిష్యులందరికీ వివరించాడు. యో యోహాను సువార్తికుడు పదే పదే చెప్ చెప్పడం ద్వారా స్పష్టంగా యూదా సాతాన్ ఆధీనంలో ఉన్నాడని తెలుస్తా ఉంది. యోహాను ఆరు డెబ్బైలో ప్రభువే స్వయంగా వారిలో ఒకడు సాతాను అని తన శిష్యులతో చెప్పాడు. ఇస్కరియోతు యూదా గురించి ఆ మాట అన్నాడని కూడా చెప్పబడి ఉంది. యోహాన్ పదమూడు రెండులో వారు భోజనం చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను అని గ్రంథస్థం చేయబడి ఉంది. యేసుప్రభు అతన్ని నాశనపుత్రుడు అని కూడా పిలిచాడు పదిహేడు పన్నెండులో, యోహాన్ పన్నెండు పదిహేడు. రెండు సందర్భాలలో సాతాను యూదాలో ప్రవేశించినట్టుగా చూస్తున్నాం. మొదటిది ప్రధాన యాజకులు ప్రభువుని చంపాలని యోచన చేస్తున్నప్పుడు అని మనం అందరం కూడా ఇప్పుడు చదువుకున్న వాక్య భాగంలో చూసాం. రెండోసారి మేడగదిలో ప్రభు అతనికి ఒక ముక్క ఇవ్వగానే సాతాను వానిలో ప్రవేశించెను అని యోహాన్ పదమూడు ఇరవై ఏడులో చెప్పబడి ఉంది. సాతాను యూదాలో ప్రవేశించినందున యూదా ఆ విధంగా చేశాడు కదా, మరి అతని చర్యలకు యూదా ఎలా బాధ్యుడవుతాడు అనే ప్రశ్న మనలో రావచ్చు. మొదటిగా సాతాను అతని మనసులో ఆలోచన పెట్టాడు. అయితే ఆ ఆలోచన బాగుందని అనుకోవడంతో ఆ విధంగా చేయాలనే తలంపు అతనికి వచ్చింది. అప్పుడే సాతాను అతన్ని తన ఆధీనంలోకి తీసుకున్నాడు. యూదా క్రీస్తును ఒక ముద్దుతో అప్పగించాడు, కానీ ఆ తర్వాత పశ్చాత్తాపడ్డాడు. ఇంత భయంకరమైన పాపం చేసినందుకు చాలా దుఃఖించాడు. తనతో ఈ పని చేయించిన వారితో మాట్లాడటకు వెళ్తే వారు అతన్ని దగ్గరికి కూడా రానియలేదు. అందుకే అతను నిస్పృహతో ఆత్మహత్య చేసుకున్నాడు. వెండి నాణ్యాలు మందిరంలో పడేసి ఉరివేసుకున్నాడు అని మత్తయి ఇరవై ఏడు ఐదులో చెప్పబడింది. అయితే అపోస్తులుడైన పేతురు ఆ సంఘటనను కొంచెం వివరంగా అపోస్తుల కార్యం ఒకటి పద్దెనిమిదిలో చెప్పాడు. తలకిందులుగా కింద పడి నడిమికి బద్దలైనందున అతని పేగులన్నీ బయటికి వచ్చాయి అని చెప్పాడు. మనసాక్షి తన తప్పును గుర్తు చేస్తుంటే బతికే బదులు చనిపోవడమే మేలని అనుకొని ఉంటాడు. యూదా నిత్య నరకానికి వెళ్ళుటకు కారణము క్రీస్తును మోసం చేసి అప్పగించుటకు బలవంతం చేయబడలేదు, కానీ నిర్ణయింపబడిన ప్రకారం మనుష్య కుమారుడు పోచున్నాడు, కానీ ఆయన ఎవరి చేత అప్పగించబడు అప్పగించబడుతున్నాడో ఆ మనుషునికి శ్రమ అని లూకా ఇరవై రెండు ఇరవై రెండులో రాయబడింది. రక్షకుణ్ణి మోసం చేయుటకు నిర్ణయం యూదానే తీసుకున్నాడు. ధన వ్యామోహం వల్ల అపవాది బానిస అయ్యాడు. ఈ జీవిత ఈ యూదా జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం ఏమంటే, అపవాది అందరి మనసుల్లోనూ తప్పుడు ఆలోచనలు ఇస్తాడు. కానీ ఆ ఆలోచనలు అలాగే కొనసాగించకుండా ఎప్పటికప్పుడు మనము మనల్ని పరీక్షించుకుంటూ ఆ ఆలోచనలు దూరం పెట్టేస్తే అపవాది అధికారం కిందికి మనం పోము. ఆ విధంగా మనం ఉండాలని ప్రార్థన చేసుకుందాం. దయమేడ యేసునాయన, యూదాలాగా కాకుండా తండ్రి అపవాది అధికారం లేకపోకుండా ఉండడానికి మాకు మంచి జ్ఞానం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.